బైబిల్లో పాపం చేసి మరలా దేవుని యొద్ద పశ్చాత్తాపడిన కొందరి లిస్టు చూద్దాం.
మొదటిగా దావీదు ఊరియా భార్య బత్షెబతో వ్యభిచారం చేసి ఊరియాని యుద్ధంలో చంపేశాడు. నాతాను ప్రవక్త ద్వారా తన పాపం తెలిస్తే తన పాపాన్ని ఒప్పుకొని ఏడుస్తూ దేవుని క్షమాపణ కోరాడు. పేతురు యేసును మూడు సార్లు తెలియదని చెప్పాడు. యేసు చూపు అతనిపై పడినప్పుడు బయటికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుని తీవ్రంగా ఏడుస్తూ పశ్చాత్తాపడ్డాడు. పౌలు క్రీస్తును అనుసరించే వారిని వేధించి చిత్రహింసలు పెట్టి స్తెఫను చంపుటకు సహాయం చేశాడు. దమస్కు మార్గంలో యేసు ప్రత్యక్షమయ్యాడు. మూడు రోజులు కంటి చూపు లేకుండా ఉపవాసంతో ప్రార్థిస్తూ పశ్చాత్తాపం పడ్డాడు. రాహాబు ఆమె యెరికోలో ఒక వేశ్యగా జీవించేది. ఇశ్రాయేలు గూఢచారులను రక్షించి
యెహోవా దేవునిపై నమ్మకం చూపించింది.
జక్కయ్య అపరాధిగా పేరుగాంచిన పన్నుల వసూలుదారు. ఇతరుల నుండి అన్యాయంగా డబ్బు వసూలు చేసేవాడు. యేసుని కలవగానే తన పాపాలు ఒప్పుకొని నాలుగింతలు తిరిగి ఇవ్వగా సొమ్మును బాధగల వారికి పంచాడు. సంసోను దేవుని నియమాలను విస్మరించి వ్యభిచారిణితో సంబంధం పెట్టుకున్నాడు. దెలీలాకు తన రహస్యం వెల్లడించి శత్రువుల చేతికి చిక్కాడు. తన చివరి సమయంలో దేవునికి మొరపెట్టగా శత్రువులపై ప్రతీకారం తీర్చాలని ప్రార్థించాడు. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి వద్ద నుండి తనకు రావాల్సిన సొమ్మును తీసుకొని పాపపూరిత జీవితం గడిపాడు. దురవస్థలో పడి తన తప్పును గుర్తించి తన తండ్రి వద్దకు తిరిగి వచ్చాడు. యోన దేవుడు నినివేకు పంపినప్పటికీ ఆయన ఆజ్ఞను ఉల్లంఘించి పారిపోయాడు. చేపలో మూడు రోజులు గడిపి తన తప్పును అంగీకరించి దేవునిని ప్రార్థించాడు.
మనమందరము కూడా ఈ పాపము జీవితం వదులుకొని కొత్త జీవితం కోసం ప్రభు వద్దకు వెళ్తే మనల్ని పవిత్రపరిచి శుద్ధి చేసి పరిశుద్ధులుగా చేస్తాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు.